ప్రస్తుతం ఇండస్ట్రీలో విడాకుల ట్రెండ్ జోరుగా నడుస్తోంది. ఓవైపు పలువురు స్టార్స్ వైవాహిక బంధంలోకి అడుగు పెడుతుంటుంటే, మరోవైపు బ్యూటిఫుల్ కపుల్స్ డివోర్స్ అనౌన్స్ చేసి అభిమానులకు షాక్ ఇస్తున్నారు. 2024 ఏడాది మొదలై 7 నెలలు గడుస్తుంటే ఇప్పటికే 5 సెలబ్రిటీ జంటలు విడిపోయాయి. bollywood నటి, ఒకప్పటి డ్రీమ్ గర్ల్ హేమామాలిని ధర్మేంద్రల కుమార్తె ఈషా డియోల్ తన భర్త భరత్ తక్తాని నుంచి విడాకులు తీసుకుంది. 2012న జూన్ 29న ఇస్కాన్ దేవాలయంలో పెళ్లి చేసుకున్న వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈ ఏడాది వీరిద్దరూ డివోర్స్ తీసుకున్నట్లు ప్రకటించారు. నాగార్జున నటించిన చంద్రలేఖ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఇషా కొప్పికర్ వ్యాపారవేత్త టిమ్మీ నారంగ్తో విడిపోతున్నట్లు ఈ ఏడాది ప్రారంభంలో ప్రకటించారు. 2009లో పెళ్లి చేసుకున్న వీరిద్దరికీ ఒక కుమార్తె ఉంది. బుల్లితెర నటి దల్జీత్ కౌర్ ఆమె రెండో భర్త నిఖిల్ పటేల్తో కూడా ఈ ఏడాదిలోనే విడిపోవాలని నిర్ణయించుకున్నారు. పెళ్లి తర్వాత భర్తతో కలిసి కెన్యాలో సెటిల్ అయిన దల్జీత్ కౌర్ ఇటీవలే ఇండియాకు తిరిగి వచ్చింది. ఆ తర్వాత తన భర్తపై తీవ్ర ఆరోపణలు చేసింది. ఇక bollywood ఇండస్ట్రీలో famous love birds Arjun Kapoor, Malaika Arora కూడా ఈ ఏడాది విడిపోయారు. వీరిద్దరి బ్రేకప్ గురించి అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కలిసి కనిపించడం లేదు. అలాగే అర్జున్ పుట్టినరోజు వేడుకలలో మలైకా పాల్గొనలేదు. ఇక టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటి కమ్ మోడల్ నటాషా స్టాంకోవిచ్ కూడా ఈ ఏడాదిలోనే తమ వైవాహిక బంధాన్ని ముగించారు. వీరిద్దరికీ కుమారుడు అగస్త్య ఉన్న సంగతి తెలిసిందే. కొన్నాళ్లుగా వీరిద్దరూ విడాకుల గురించి సోషల్ మీడియాలో పెద్ద చర్చే నడిచింది.